మన కోసము ఆయన బలి అయిపోయాడంట. యా.
అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును.
మనము నీతిమంతులు అవ్వాలనే ఉద్దేశము యేసు ద్వారా సఫలమవుతుందంట. రైట్.
అతడు తనకు కలిగిన వేదనను చూచి తృప్తి నందును. నీతిమంతుడైన నా సేవకుడు జనుల దోషములను భరించి తనకున్న అనుభవ జ్ఞానము చేత అనేకులను నిర్దోషులుగా చేయును.
అనేకులను ఏం చేశాడంట? దోషులను ఎలా చేశాడంట? అంటే ఎవరి కర్మ వాళ్ళు అనుభవించాల్సింది అనుభవిస్తున్నారా? సో ధర్మశాస్త్రం యొక్క శాపాన్ని తీసేసి శాపగ్రస్తులమైన మనకు ఏమిచ్చాడంట? అబ్రహాం యొక్క ఆశీర్వాదం అంట. Look at the curse, he has given us a blessing. So ఇక్కడ మనము చూసుకుంటే గనక కర్మ అనేది లేదు. కర్మ అనేది అయినప్పటికీ కొంచెము రుచి అయితే చూస్తూ ఉంటాం. We see some things in our life. అంత సీరియస్గా చూడదు కానీ కొంచెం ఎఫెక్ట్ అయితే చూస్తాం. ఎందుకంటే పాపము, శరీరము పాపం విచ్చలవిడిగా చేస్తుందని దేవుడు కొంత శిక్ష అలౌ చేస్తాడు. God will allow. ఒకసారి మీకు చెప్పాను, ఇక్కడ సామెతలకు వెళ్దాం. Let's go to Proverbs chapter 1. ఎవరికి కర్మ అనేది వస్తుంది అనేది చూడండి. 23. Okay, now let's even read from this verse. నాకు ఇది కూడా గుర్తొస్తుంది ఇప్పుడు. ఇందాక చూసాం కదా ఆ సహోదరి వైట్ నీలన్. ఆ సహోదరిని చూస్తున్నప్పుడు నాకు ఒకటి గుర్తొచ్చింది. బండ సందులలో ఎగురున పావురమా. You see that now. వీధుల్లో అక్కడ ఇక్కడ she like a beautiful dove preaching the gospel. So Lord has revealed the powerful judgment on that city to that woman కదా. So she like the sweet Holy Spirit, అవునా కదా? యా. నా ఇక్కడ చూద్దాం, 20 నుంచి చూద్దాం. సామెతలు మొదటి అధ్యాయము 20.
జ్ఞానము వీధులలో కేకలు వేయుచున్నది.
జ్ఞానం ఏం చేస్తుందంట? నాకు తెలిసి ఈ వాక్యం విన్న తర్వాత అనేకులు ఒక ప్లాట్ఫామ్ కొరకు, ఒక గ్రూప్ కొరకు చూడరు. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ సువార్త ప్రకటిస్తారు. హల్లెలూయా. See how God has revealed this precious daughter, a powerful judgment that is going to happen. జ్ఞానము వీధుల్లో కేకలు వేయుచున్నది,
సంత వీధులలో బిగ్గరగా పలుకుచున్నది.
యా.
గొప్ప సందడిగల స్థలములలో ప్రకటన చేయుచున్నది. పురద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచు తెలియజే.